Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో మనం చూస్తూ వస్తున్నాం, అమ్మాయిల హాస్టల్లో కానివ్వండి, లేకుంటే వాళ్ళ బాత్రూంలో కానీ సీసీ కెమెరాలు, సీక్రెట్ కెమెరాలు పెట్టారని చెప్పేసి ఎన్నో ఇష్యూస్ బయటకు రావడం చూస్తాం. ఆ మధ్య ఏపీలో కూడా ఒకటి వచ్చింది. అయితే ఇప్పుడు రీసెంట్గా అమీన్పూర్లో కూడా అమ్మాయిల హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెట్టారు, వీడియోలు షూట్ చేశారని చెప్పేసి కూడా నిన్న మొత్తం కూడా ఇష్యూ జరిగింది సార్. అసలు ఏం జరిగింది? నిజంగా కెమెరాలు పెట్టారా? పెట్టింది ఎవరు? మరి ఇటువంటివి ఎక్కువగా జరుగుతున్నాయి, మరి దీనిపైన మీ ఒపీనియన్ సార్?
యా, ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రిపుల్ ఐటీలో కెమెరాలు ఉన్నాయి, ఇలాగ వచ్చాయి. కానీ అవేవి కూడా ప్రూవ్ కాలేదు ఇప్పటివరకు. ఇప్పుడు కొత్తగా నిన్నటి నుంచి ఒక న్యూస్ తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని ఊపేస్తుంది. ఆ న్యూస్ ఏంటంటే, అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో కృష్ణారెడ్డిపేట దగ్గర మైత్రి విల్లాస్ అని ఒక విల్లాస్ ఉంటాయి. అందులో లక్ష్మీ గర్ల్స్ హాస్టల్ అని ఒక విల్లా నెంబర్ 75లో ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది. అక్కడ దగ్గరలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకునే అమ్మాయిలు, ఇక్కడ ఇది ప్రైవేట్ హాస్టల్, ఈ హాస్టల్లో ఉంటున్నారు. దాదాపు 35 మంది అమ్మాయిలు అక్కడ హాస్టల్లో ఉంటున్నారు. సో ఈ హాస్టల్ ఓనరు బండారు మహేశ్వరరావు, 41 సంవత్సరాలు. సో మొన్న ఏమైందంటే, ఒక అమ్మాయికి ఏదో సమ్ బ్యాటరీ లాంటి వస్తువు ఒకటి దొరికింది. అది చూస్తే ఇదేమన్నా సీక్రెట్ కెమెరా అన్న డౌట్ వచ్చింది. వాళ్ళు ఇమ్మీడియట్గా అమ్మాయిలు భయపడిపోయి ఈ అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇమ్మీడియట్గా అక్కడి నుంచి మహిళా పోలీసుల్ని పంపించారు. అట్లాగే సోమేశ్వరి అని ఎస్ఐని పంపించారు. వీళ్ళు సిఐ నరేష్ మొత్తం దీన్ని కోఆర్డినేట్ చేశారు. సో వాళ్ళు వచ్చి కొంత పరిశీలిస్తే వాళ్ళకి ఇది దొరికింది, ఇటువంటి ఇన్స్ట్రుమెంట్ లాంటిది. అయితే దాని లోపల చిప్ ఉంది. ఆ చిప్పుని వాళ్ళు పరిశీలించారు. షిప్పులో ఎటువంటి వీడియో లేవని అయితే మాత్రం చెప్తున్నారు. కానీ అమ్మాయిలు అయితే ఖచ్చితంగా స్పై కెమెరాలు పెట్టారు, 4 ఏళ్ళుగా జరుగుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ హాస్టల్ పెట్టి 4 ఏళ్ళు అయింది. సో ముందే హాస్టల్ పెట్టినప్పుడే ఇతను అన్ని రూముల్లో ఇలాంటివి పెట్టాడు అనేది వీళ్ళ ఆరోపణ. అతన్ని ఇప్పుడు అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఏ వీడియో కానీ ఆల్రెడీ రికార్డ్ చేసి ఉంటే ఈ అమ్మాయిలు బట్టలు మార్చుకోవడం కావచ్చు. ఈ అమ్మాయిలు ఫ్రీగా ఇప్పుడు హాస్టల్ అంటే వాళ్ళు చాలా హాయిగా మామూలుగా ఉంటారు కాబట్టి, అమ్మాయిలే ఉంటారు కాబట్టి, అటువంటి కండిషన్లో ఈ అమ్మాయిల వీడియోలని కానీ బయటకు వెళ్తే ఖచ్చితంగా అది ఆందోళనకరమైన విషయం అమ్మాయిలకి. సో ఒకసారి ఇంటర్నెట్లోకి వెళ్ళినాక దాన్ని ఇంకెవడు కూడా ఆపలేడు, తీసేయడం కూడా వెరీ డిఫికల్ట్ అవుతుంది, ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఆ భయాందోళన అయితే అమ్మాయిలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అందువల్ల చదువుకోలేకపోతున్నాం అని చెప్తున్నారు. పేరెంట్స్ వీళ్ళందరూ కూడా వచ్చి ఆందోళన చేస్తున్నారు.
దీని మీద అయితే కేసు అయితే పెట్టారు. 77 BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 77 పెట్టారు. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే ఓయరిజం ఉంటుంది. ఓయరిజం అంటే దొంగతనంగా తెలియకుండా అమ్మాయిలు బట్టలు మార్చుకుంటున్నా స్నానాలు చేస్తున్నా చూడ్డాన్ని ఓయరిజం అంటారు. ఇటువంటి ఓయరిజం అనేది నేరం అనమాట ఈ చట్టం కింద. అలాగే అమ్మాయిల పర్మిషన్ లేకుండా వీడియోలు తీయడం కానీ ఫోటోలు తీయడం కానీ నేరం. ఒకవేళ పర్మిషన్ ఒక అమ్మాయి మన అమ్మాయి పర్మిషన్ ఇచ్చినా కూడా వీడియో తీయచ్చు, కానీ ఇది షేరింగ్కి అమ్మాయి పర్మిషన్ ఇవ్వకపోతే ఆ అమ్మాయికి తెలియకుండా షేర్ చేయడం కూడా ఈ చట్టం కింద నేరం అనమాట. మామూలుగా ఇందులో ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి 1 year నుంచి 3 years శిక్ష పడుతుంది. రెండోసారి చేస్తే 3 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ వరకు శిక్ష పడుతుంది. రెండిట్లో కూడా ఫైన్ కూడా పడే అవకాశం ఉంది. సో దీని కింద ఇప్పుడు అతనికి కేసు పెట్టారు. కాకపోతే ప్రాథమిక విచారణలో ఇప్పుడు అతను చేసినట్టుగా అయితే రాలేదు, కానీ ఆ కెమెరా లాంటి ఒక ఇన్స్ట్రుమెంట్ అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. సో దీన్ని ఫర్దర్గా ఇంకా విచారిస్తున్నారు, అయితే కానీ మనకు తెలియదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇప్పుడు అమ్మాయిల ఇవి వీడియోలు లేకపోతే ఫోటోలు వీటిని వీళ్ళు ఏం చేస్తారు, ఇంత నాలుగేళ్ళుగా ఇతను చేస్తున్నారని చెప్తున్నారు బండారు మహేశ్వరరావు. ఈ బండారు మహేశ్వరరావు 4 ఏళ్ళుగా ఫుటేజ్ని ఏం చేస్తాడు అన్నది చాలామందికి, అంటే అబ్బాయిలు కాబట్టి అమ్మాయిల న్యూడ్ వీడియోస్ లేకపోతే బట్టలు మార్చుకునేవి చూసి వాళ్ళు ఆనందించవచ్చు. That is one thing. Second thing, దీన్ని కమర్షియల్గా కూడా ఇప్పుడు వాడుతున్నారు. ఎందుకంటే కొన్ని ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ ఎలాగా యూట్యూబ్ ఒకటి ప్రొవైడ్ చేస్తుందో, ఎవరైనా ఒక ఛానల్ పెట్టుకోవచ్చు. ఆ ఛానల్లో వ్యూవర్స్ ఎక్కువ ఉండి మానిటైజేషన్ గైడ్ లైన్స్ని మీట్ చేసినాక మనకి డబ్బులు కూడా వస్తాయి. అలాగే ఈ పోర్న్ ఛానల్స్ కూడా, ఈ సెక్స్ వీడియో ఛానల్స్ కొన్ని ఉన్నాయి, ఎక్స్ హ్యామ్స్టర్, పోర్న్ హబ్బు ఇలాంటి పాపులర్ ఇవి ఉన్నాయి. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పర్సనల్గా కూడా ఛానల్ దాంట్లో పెట్టుకోవచ్చు. యూట్యూబ్ మోడల్లోనే దాంట్లో కూడా పర్సనల్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బండారు మహేశ్వరరావు అనే ఆయన పర్సనల్గా దాంట్లో ఒక ఛానల్ పెట్టుకొని అందులో ఈ వీడియోలు అప్లోడ్ చేశాడు అనుకో, ఆ వీడియోని ఎక్కువ మంది చూస్తే అతనికి డబ్బులు వస్తాయి అన్నమాట. డబ్బులు అంటే యాడ్లు వస్తాయి కాబట్టి ఆ యాడ్ రెవెన్యూ అనేది అతనికి వస్తుంది. సో ఆ యాడ్ రెవెన్యూలో కొంత ఛానల్కి పోయి కొంత ఇతనికి వస్తుంది. అందుకని ఈ మధ్య కాలంలో ఏమైందంటే, ఇంతకుముందు అంటే వాళ్ళు పర్సనల్ యూజ్కి మాత్రం చూసుకొని ఆనందించే ఒక వ్యవహారం ఉండేది. ఇప్పుడు కమర్షియల్గా కూడా దీన్ని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇట్లాగే మన యూట్యూబ్ ఛానల్లో ఇంట్రెస్టింగ్ టైటిల్స్ ఎలాగే పెడతారు, దాంట్లో కూడా అలాగే పెట్టి వాళ్ళని అట్రాక్ట్ చేసి ఆ వీడియోలు చూసే విధంగా అమ్మాయిల హాస్టల్లో అమ్మాయిలు నగ్నంగా ఏం చేస్తున్నారో చూడండి ఆ టైప్లో పెట్టారనుకో, అసలు ఏం జరుగుతుందని క్లిక్ చేస్తారు. అక్కడి నుంచి ఆ వ్యూస్ వస్తే వాడికి డబ్బులు వస్తాయి అనమాట. ఇది ఒక మామూలు యూట్యూబ్ ఛానల్ కంటే కూడా పోర్న్ దీంట్లో ఎక్కువ డబ్బులు వస్తాయి. సో అందుకని చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వాలంటీర్గా కూడా అమ్మాయిల అబ్బాయిలే రొమాన్స్ లేకపోతే సెక్స్ చేస్తూ వీడియోలు తీసుకొని వాళ్ళిద్దరు వీడియోలు వాళ్ళిద్దరే పోస్ట్ ఆ ఛానల్లో పెట్టుకుంటారు. ఈ ఛానల్లో రెండు రకాలు ఉంటుంది. మళ్ళీ ఒకటేమో చూసేవాడికి ఫ్రీ కొంతవరకు, రెండోదేమో చూసేవాడికి కూడా డబ్బులు కట్టాలి. డబ్బులు కడితే ఇంకొంత క్వాలిటీ అండ్ లెంగ్తీ వీడియోస్ వాడికి అందుబాటులోకి వస్తాయి. అంటే ఇది కూడా యూట్యూబ్ లాగే, యూట్యూబ్లో కూడా మనకి ఫ్రీ ఇది ఉంది, మెంబర్షిప్ ఉంది, అట్లాగే మెంబర్షిప్ కూడా ఉంది కాబట్టి ప్రీమియం అలాగే దాంట్లో కూడా ఉంటుంది అనమాట. అది కాకుండా గూగుల్ యాడ్స్ కూడా వస్తాయి. సో ఈ రెండు రకాల రెవెన్యూ ఈ మనం పర్సనల్ ఛానల్లో కూడా వస్తున్నాయి. అందుకని ఈ మధ్య మన దేశంలో కూడా విపరీతంగా ప్రైవేట్ పోర్న్ వీడియోస్, ప్రొఫెషనల్ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు పోర్న్ వీడియోస్ తీసుకోవడం, లేకపోతే ఇట్లా రహస్యంగా కెమెరాలు పెట్టి పార్కుల్లో కెమెరాలు పెట్టుకోవడం, పార్కుల్లో అమ్మాయిలు ముద్దులు పెట్టుకోవడం, లేకపోతే రొమాన్స్ చేయడం ఉంటే అవి పెట్టేయడం, ఇలాగా అక్కడక్కడ కెమెరాలు ఎక్కడన్నా ఉండడం, ఈ అమ్మాయిల హాస్టల్లో కెమెరాలు పెట్టుకోవడం, లేకపోతే మన మాల్స్లో బాత్రూంలో, లేకపోతే మాల్స్లో బట్టలు మార్చుకునే దానికి ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ వీళ్ళు పెట్టుకోవడం, ఇలాగంతా చేస్తున్నారు. ఇది దీనివల్ల ఏమవుతుందంటే ఈ అమ్మాయిలు ఒక్కసారి ఫోటోలు వెళ్ళిపోయినాక ఒక పోర్న్ సైట్లోకి వెళ్ళినాక దాన్ని డౌన్లోడ్ చేసుకోవడం ఈజీ. ఒక్కసారి ప్లే అయితే నీకు ఇంకా రికార్డింగ్ ఈజీ, డౌన్లోడ్ ఈజీ. దాన్ని ఇంకా మొత్తం అనేక వందల వేల పోర్న్ ఛానల్స్ ఉన్నాయి, అన్నిట్లో పెట్టేస్తారు. టెలిగ్రాములో కూడా పోర్న్ ఉంది, దాంట్లో పెట్టేస్తారు. ఇలాగా మనకి తెలియకుండా వెళ్ళిపోతాయి. ఇంకా అన్నీ ఆపడం అంటే కష్టం. కొన్ని సైట్లలో చెప్తే తీసేస్తారు, కానీ అది ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటాయి కదా, వెళ్ళిపోయిన వాటిని ఆపడం కష్టం అనమాట. అందుకని చాలామంది ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి, ఇలాగ పెట్టేసుకోవడం వాళ్ళకి తెలియకుండా ఇవన్నీ. మొన్ననే మన లావణ్య బాయ్ ఫ్రెండ్ అతని పేరే మస్తాన్ సాయి కూడా అతను గర్ల్ ఫ్రెండ్ వైఫ్ వాళ్ళ వీడియోలు పెట్టుకుని అవి కొన్ని వెబ్సైట్లలో అప్లోడ్ అయిపోయినాయి.
మస్తాన్ సాయి.
మరి అతను చేశాడా, లావణ్య అప్లోడ్ చేసేసిందా తెలియదు, కానీ అవి అయిపోయినాయని చెప్తున్నారు. ఇది వాళ్ళకి ఇష్టం ఉంటే ఓకే, డబ్బు చాలామంది ఇష్టపూర్వకంగా కూడా జంటలు ఇద్దరు కలిసి తీసుకొని ప్రొఫెషనల్గా తీసుకొని దాన్ని పెట్టుకుంటున్నారు. దాని అదొక రెవెన్యూ మోడల్, లైవ్లీహుడ్. కానీ కొన్ని వీడియోలు చూస్తే మనకు అర్థమవుతుంది, వద్దు తీయొద్దు ప్లీజ్ తీయొద్దు అని అమ్మాయి అంటుంటుంది, వీడికి ఏం లేదులే నేను ఒకటే చూస్తా అంటుంటాడు, అదేమో పబ్లిక్లోకి వెళ్ళి ఉంటుంది. అట్లాంటి అమ్మాయిలు భయపడుతూ ఉంటారు, వాళ్ళకి తెలిసిపోవచ్చు, ఫ్రెండ్స్ చూడొచ్చు, బంధువులు చూడొచ్చు, మ్యారేజ్ ప్రాబ్లమ్స్, రేపు పెళ్ళైనాక భర్త దాన్ని చూసి బ్లాక్మెయిల్ చేయొచ్చు, లేదా పిల్లలు దాన్ని చూసి చూస్తే ఇంకా ఇబ్బంది, ఇలాంటి వ్యవహారాలు ఉంటాయి. వెస్ట్లో అంటే పిల్లలు వాళ్ళు ప్రొఫెషనల్గా ఉంటారు, పిల్లలు తెలిసినా పర్లేదు. మొన్న కూడా ఒకటి వైరల్ అవుతుంది, వాళ్ళ మదర్ వీడియోలు ఎక్కువ ఉన్నాయి కదా నీవు అంటే, నాకు అవేం పెద్దగా నేను పట్టించుకోను, మా మదర్ వీడియోలు చూసినా కూడా నేనేం పెద్ద ఫీల్ అవునా అని చెప్తున్నాడు అతను. సో అలాంటి కల్చర్ అక్కడ ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇంకా మనకేంటంటే కల్చర్లో ఇంకా American kind of westernized culture ఇంకా రాలేదు. కానీ టెక్నాలజీలో విపరీతంగా మార్పులు వచ్చేస్తాయి. ఈ రెండింటి గ్యాప్ ఉందన్నమాట. అంటే మన మొరాలిటీస్ ఏమో ఇంకా ఫ్యూడల్ మొరాలిటీస్లో ఉన్నాయి, మన టెక్నాలజీ ఏమో అడ్వాన్స్డ్ ఏఐ టెక్నాలజీ అయిపోయింది. అంటే లిక్విడ్ మోడర్నిటీ అంటారు, మోడర్నిటీ తర్వాత ఫేజ్లకి వెళ్ళిపోయింది. ఈ రెండింటి మధ్య ఘర్షణ వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో అందుకని ఇటువంటి గర్ల్స్ హాస్టల్లో ఉన్న అమ్మాయిలు.